Hello friends, welcome to Nirvi all in one channel అండి. ఈరోజు వీడియోలో నెయ్యి ప్రిపరేషన్ ఎలా చేసుకోవాలనేది ఈజీ మెథడ్లో నేను చూపిస్తాను. అసలు మనం చేత్తో ముట్టకుండా వెన్నపూస అనేది చేసుకోవచ్చు ఈజీగా. అలాగే ఎక్కువ గిన్నెలు కూడా అవ్వకుండా ఉంటాయి అన్నమాట. మిక్సీ జార్తో కూడా పని లేదండి. ఈ విధంగా చేసుకున్నా కానీ ఈజీగా మనం వెన్నపూస అనేది చేసేసుకోవచ్చు. నెయ్యి కూడా నూకలు నూకలు మంచిగా వస్తుంది, మంచి టేస్ట్గా కూడా ఉంటుందన్నమాట మనం ఇంట్లో ఈ విధంగా చేసుకున్నట్టయితే. దానికోసం మనం పాలతో వేసిన తర్వాత పెరుగు మీద మీగడ ఉంటుంది కదండి, పెరుగు మీద మీగడ, పాల మీద మీగడ తీసుకొని ఈ విధంగా స్టోర్ చేసుకోవాలి ఒక 10 రోజుల పాటు. నేనైతే 10 రోజులు స్టోర్ చేసుకున్న తీసుకుంటున్నాను. మీకు చూపించడం కోసం పెరుగు మీద మీగడ నేను తీసుకుంటున్నాను ఇక్కడ. పాలు కూడా తోడేసిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే ఒక 4-5 గంటలు మంచిగా మందంగా వస్తుంది మీగడ అనేది. పెరుగు కూడా అలానే తోడేసుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మందంగా వస్తుంది మీగడ. అలా చేసుకున్నట్టయితే వెన్నపూస అనేది బాగా ఎక్కువగా వస్తుందండి. ఇప్పుడు ఆ మీగడ అనేది మీరు ఎప్పుడైతే చేసుకోవాలనుకుంటున్నారో ఆ ముందు రోజే రూమ్ టెంపరేచర్లో పెట్టేసి కూలింగ్ తగ్గినాక వేరే బౌల్లో తీసుకొని కవం తీసుకొని ఇలా మంచిగా దగ్గర పడేంత వరకు వెన్నపూస ఇలా తిప్పుకుంటూ ఉండాలండి. ఒకే డైరెక్షన్లో చేసుకోవాలి ఈ ప్రాసెస్ అనేది. అప్పుడు మీగడ మనకి వెన్నపూస అనేది దగ్గరగా వస్తుంది బాగా. ఇప్పుడు నేను వాటర్ పోసుకొని అదే డైరెక్షన్లో మళ్ళీ కవంతో తిప్పుకుంటూ ఉన్నాను అనమాట. ఒక్కొక్కసారి చల్లగా ఉన్నప్పుడు మనకి వెన్నపూస అనేది తొందరగా రాదండి. అలాంటప్పుడు గోరువెచ్చటి నీళ్ళు పోసుకొని చేసుకుంటే వెన్నపూస అనేది త్వరగా వస్తుంది. ఇలా తిప్పుకుంటూ ఉంటే 5 or 10 మినిట్స్లో మనకి వెన్నపూస అనేది రెడీ అయిపోతుందండి. చూసారా, దగ్గర పడిపోయింది కదా. ఇలా దగ్గర పడుతున్నప్పుడు కొంచెం పక్కకు జరుపుకొని మీకు ఐస్ క్యూబ్స్ కనుక ఉంటే ఐస్ క్యూబ్స్ కూడా వేసుకుంటే ఇంకా మంచిగా వస్తుందండి. నేనైతే ఐస్ క్యూబ్స్ కూడా వేయకుండా ఇలానే చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మజ్జిగ అంతా నేను వేరే గిన్నెలోకి వడపోసేసుకుంటున్నాను. ఈ మజ్జిగ అనేది మనం వేస్ట్ చేయవసరం లేదండి. చల్లట్లు వేసుకోవచ్చు, దీంట్లో బియ్యం నానబెట్టేసి, లేదా చెట్లకు వేసుకున్నా కానీ మంచి బలం అన్నమాట. మంచిగా వస్తాయి చెట్లు కూడా. మనకి మేగడ అనేది అది వెన్నపూస అనేది ఏమీ వేస్ట్గా కింద పడకుండా చక్కగా నీట్గా వస్తుందండి. అది వెన్నపూస కాదు, పాల మీద మేగడలా ఉంటుంది కదా తునకలు, అవన్నమాట. వెన్నపూస అనేది మన కింద పడకుండా నీట్గా వస్తుంది ఈ విధంగా చేసుకుంటే. అలాగా 2-3 సార్లు వాష్ చేసుకొని స్మెల్ అనేది రాకుండా ఇలా తిప్పుకోవాలన్నమాట. మనం వెన్నపూస చేసుకునేటప్పుడు మందం గిన్నె తీసుకొని చేసుకోండి. ఎందుకంటే ఇదే గిన్నెలో మనం నెయ్యి అనేది కాచుకుంటాం అన్నమాట.
చూసారా, రెండోసారి నేను 3 సార్లు అలా వాటర్ పోసుకొని కడిగేసుకున్నానండి, స్మెల్ రాకుండా ఉంటుందని చెప్పి. స్మెల్ అంటూ ఏం రాదు, ఎందుకంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కాబట్టి. ఇప్పుడు ఈ వెన్నపూస అనేది స్టవ్ మీద పెట్టేసి ఫస్ట్ హై ఫ్లేమ్లో కొంచెం కరిగేంత వరకు ఉంచుకొని తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మరిగించుకోవాలి. నెయ్యి అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని కాసుకోండి, పొంగకుండా ఉంటుంది, మాడకుండా కూడా ఉంటుందన్నమాట నెయ్యి అనేది. చూసారా, ఇప్పుడు ఈ కవ్వం అనేది బయటకు తీసేసి నేను అడుగు కూడా అంటకుండా ఈ గరిటెతో తిప్పుకుంటూ ఉంటే అడుగు కూడా అంటకుండా గిన్నె కూడా ఈజీగా తోమేసుకోవచ్చు అనమాట. మనం స్టీల్ గిన్నె అయినా కానీ జలం సర్వ ఏ గిన్నె అయినా కానీ మనం ఈ ప్రాసెస్లో చేసుకున్నట్టయితే అసలు గిన్నె కూడా చాలా ఈజీగా తోమేసుకోవచ్చు. ఈ విధంగా కంపల్సరీగా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. చూసారా, వెన్నపూస అనేది ఆల్మోస్ట్ స్టార్ట్ అయిందనమాట. నెయ్యి ఇలా బుడగల్లాగా వచ్చింది కదండి. ఇలా వచ్చినప్పుడు కొంచెం బ్రౌన్ కలర్లో ఉన్నప్పుడు మెంతులు కూడా వేసేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది నెయ్యి అనేది. మెంతుల ప్లేస్లో మీరు కరివేపాకు కానీ లేదా తమలపాకు కానీ ఇలా రకరకాలుగా వేస్తూ ఉంటారు. మెంతులు వేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది. మీకు ఏ విధంగా నచ్చితే ఆ విధంగా వేసుకోండి. ఇప్పుడు నేను కొంచెం వేడిగా ఉన్నప్పుడే వడకట్టేసుకుంటున్నాను. అప్పుడు నెయ్యి అనేది మొత్తం శుభ్రంగా వచ్చేస్తుంది. ఇలా వడగట్టుకున్న నెయ్యిని పూర్తిగా ఆరిన తర్వాత ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే ఒక నెల నుంచి 2 నెలల వరకు బాగుంటుందండి. చూసారా, అడుగు కూడా అంటకుండా నీట్గా వచ్చింది కదా. ఇప్పుడు అది గిన్నె క్లీన్ చేసుకోవటానికి కూడా చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు నెయ్యి అనేది ఆరిపోయింది, నేను గాజు సీసాలో స్టోర్ చేసేసుకుంటున్నాను. అంతే అండి, గుమ్మగుమ్మలాడే నెయ్యి, స్వచ్ఛమైన నెయ్యి మనం ఇంట్లో చాలా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా అద్దరిపోతుంది అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.